Hi hello welcome to my channel S M S Pakka middle class family అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక్కడ నేను పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ కూడా వేయించేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈసారి నేను చేసే పొడిలో ధనియాలు, మినపప్పు, జీలకర్ర కూడా కొంచెం ఎక్కువే వేసుకున్నానండి. వేసుకొని అవన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అవి ఆరేదాకా పక్కన పెట్టుకొని ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి. నిన్న నేను ఇదే వీడియో షార్ట్ వీడియోగా అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెట్టానండి. థంబ్నెయిల్కి వచ్చేసరికి కొంచెం చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చిందండి. ఏం లేదండి, మనం ఎంత ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ వచ్చినా ఆ ఫాస్ట్ ఫుడ్ ఐటెం ఎంత తిన్నా మన ఇంట్లో మన చేతితో చేసుకునే వాటిలో ఈ ఇట్లాంటి పొడులు కూడా ఉంటాయండి. ఎంత ఆకలి లేదన్నా సరే ఇట్లాంటి పొడి ఒక్క ముద్దలో వేసుకొని తింటే ఆకలి అనేది ఆటోమేటిక్గా అదే వస్తుందండి. అదండి, ఎంత అనే దగ్గర ఏ అంత అన్న ఎంత ఫాస్ట్ ఫుడ్స్ వచ్చినా మన ఫుడ్ మన చేతులతో చేసుకుంది మనకి రుచి ఎక్కువ, హెల్త్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. ఇక్కడ నేను ఇంకొక చిన్న పొరపాటు కూడా చేశానండి. మిక్సీ జార్లో వేసేటప్పుడు పల్లీలు నువ్వులు వేసేటప్పుడు కొంచెం స్పీడ్గా వేసేయాలన్న ఇదితో మిక్సీ జార్లో వేసానండి. అయితే అది ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, పల్లీల్లో అయినా నువ్వుల్లో అయినా బ్లే మిక్సీలో మిక్సీ జార్లో ఉండే బ్లేడ్ ఇరిగిపోయిందండి. దయచేసి మీరు ఆ పొరపాటు మాత్రం చేయకండి. అలా అని చెప్పి మెత్తగా అవదేమో అని మాత్రం అనుకోకండి. మిక్సీ పట్టేసిన తర్వాత దాన్ని అంతా డ్రై కొంచెం ఆరనిస్తే చూసారా పొడి అయిపోయింది. ఎల్లుల్లిపాయలు వేసుకోవడం అయిపోయింది. పొడి ఎలా ఉందో చూసి చెప్పండి.
ఇదండి నా మిక్సీ జార్ పరిస్థితి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, కామెంట్ పెట్టండి. బాయ్.